C M voice మీ నందము. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానము. ఈరోజు మనం పేపర్లో అంతా చూస్తే మన సైనికుల గౌరవ వందనం స్వీకరించినారు మన పిఎంఓ సీఎంఓ. ఆ ఆ విషయాలే ప్రధానంగా ఉంది. లౌకిక పౌర స్మృతి అంటూ సాక్షి, ఆ సంస్కరణల జోరు అంటూ ప్రజాశక్తి, ఆ ఈ మన ఆంధ్రజ్యోతిలో మాత్రం లోపల పేజీల్లో వేసేసినారు. ప్రధానంగా మన చంద్రబాబు నాయుడు గారు ఏపీకి ఐదేళ్ల తర్వాత మళ్ళీ స్వాతంత్రం అని చెప్తూ విధ్వంస పాలన నుంచి విముక్తి సీఎం చెప్పినారు. అదేవిధంగా సాహసమే అంటూ మన తుంగభద్ర డ్యామ్కి సంబంధించి ఉంది కదా, దానికి సంబంధించి భూకంపం, భూమికి సంబంధించి సర్వేలు ఇంతకుముందు జరిగిందంతా కూడా మళ్ళీ తిరగలోటి వ్యవహారం జరుపుతా ఉంటారు. ఇది గిరిజనులను తరిమేసే కుట్ర. సిస్కో ఆరు వేల మందికి వేటు మీద వేటు, అమెరికాలో కంపెనీ అది మొత్తం మనం ఆడుండే కార్మికులందరినీ కూడా ఆరు వేల మందిని పని నుండి తొలగిస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రం నెంబర్ వన్గా ఈ తమిళనాట సీఎం ఫార్మసీలు ఎస్ఎస్ ఎల్విడి త్రీ ప్రయోగం ఈరోజు. పేదరికాన్ని పి ఫోర్తో తరిమేస్తాం. ఐఏఎస్ల ఐపీఎస్ల ఆత్మగౌరవంపై అటవిక దాడి. ఇది ఏమంటే గత ఐదేళ్లుగా ఐఏఎస్లు ఐపీఎస్లు మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి తోక పట్టుకొని ఆయన చెప్పినట్టల్తా చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద చాలా సీరియస్గా ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సీరియస్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉంది. దాని మీద దేశవ్యాప్తంగా అఖిల భారత స్థాయిలో ఆ చాలా ఇబ్బంది, మొత్తం ఐపీఎస్ ఐఏఎస్ అంతా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు అని చెప్పుకొస్తున్నారు. అయితే దాడులు చేసిన వాళ్ళ మీద, అదే పనిగా తప్పులు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోక తప్పదు కదా. కాబట్టి అది అభ్యంతరకరంగా రాసింది సాక్షి పేపరు. ఆ మన చంద్రబాబు నాయుడు గారు చాలా గుర్రుమని ఉన్నట్టుగా ఆ ఫోటోని చూపించారు. అది విషయము. కాబట్టి చర్యలు మాత్రం తప్పకూడదు. ఎందుకంటే అనవసరంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, అవినీతిని అవినీతికి పాల్పడడం, ఇట్లాంటి వాటిని మనం ఉపేక్షిస్తే మాత్రం మళ్ళీ ప్రజలకే ప్రమాదం. కాబట్టి అట్లాంటి వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించడానికి లేదు. అయితే వాళ్ళు చెప్పుకొచ్చిన దాన్ని బట్టి చూస్తే అట్లాంటి వాళ్ళ మీద చర్యలు ఎందుకు, అది అధికారంలో ఉండే వాళ్ళు వాళ్ళు తొత్తులుగా ఉండే వాళ్ళు ఉంటానే ఉండే వాళ్ళ మాట వింటారు కదా అని చెప్పి చెప్పుకొచ్చినట్టుంటుంది. కాబట్టి ఈ రేపు చంద్రబాబు నాయుడు గారు తప్పులు చేస్తే మిస్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఈ ఐఏఎస్లంతా కూడా అదే పనిగా నోరు మెదపకుండా ఉంటే మాత్రం రేపు ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందే. ఈ నుండి ఏడికి సాక్షిలో వచ్చిన వార్త, ఈ నుండి ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఇదే. పేదల జీవితాల్లో వెలుగులు నింపుతా, పేదలకు కడుపు నిండా అన్నం పెడితే అదే అదే సంతృప్తి. సెప్టెంబర్ ఆఖరు రాష్ట్రంలో రెండు వేల మూడు అన్నా క్యాంటీన్లు సీఎం. రెండు వేల మూడు అన్నారు, రెండు వందల మూడు. గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించి భోజనం చేసిన ముఖ్యమంత్రి దంపతులు. మా ముఖ్యమంత్రి గారి మిస్సెస్ భువనేశ్వరి గారు మొద నిన్న కాదు మొన్నే ఒక కోటి రూపాయలు విరాళం ప్రకటించినారు. నిన్నటి రోజు రెండు కోట్ల రూపాయలు ఒకే రోజు విరాళాలు వచ్చినాయంట. విజయవాడలోని ఐజిఎం స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేస్తున్న సీఎం గారు. మొత్తం మన రాష్ట్రానికి సంబంధించిన సైన్యం వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి గౌరవ వందనం చేశారు. మన ముఖ్యమంత్రి గారు స్వీకారం దాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన ఐదేళ్ల తర్వాత మనకి స్వాతంత్రం వచ్చిందని చెప్పి చెప్పుకొచ్చారు. ఇదే వార్త ఆ పేదరికాన్ని ఫోర్ పితో తరిమేస్తామని చెప్పేసి చెప్పుకొచ్చినారు. డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మా ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులు ఉండవు, సూపర్ సిక్స్ హామీలను కట్టుబడి ఉన్నాం, పాత విధానంతో ఫీజు రీయింబర్స్మెంట్, విజయవాడ విశాఖలో మెట్రో రైలు ప్రాజెక్టును పట్టాలెక్కిస్తాం, విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జెండాను ఆవిష్కరించి సెల్యూట్ చేస్తున్న చంద్రబాబు, ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి, రాష్ట్ర వ్యాప్తంగా వేసవి తలపిస్తున్న వాతావరణం, మరో మూడు రోజులు ఇదే పరిస్థితి. అదే ముఖ్యమంత్రి గారు చెప్పింది విన్నాము. ఆ తర్వాత ఎండలు చాలా సీరియస్గా ఎండాకాలాన్ని తలపిస్తుంది. నిన్న నిన్న మొన్న అంతకుముందు నలభై డిగ్రీలు దాటేసింది, మళ్ళీ ఇంకా మూడు రోజులు అట్లే ఉంటుందంట. ఆ ఎండల ఎండాకాలంలో అయితే ఒక్కరిని కష్ట ఎండని తట్టుకుంటాం అనుకోండి, మళ్ళీ వానాకాలంలో కూడా ఇంత ఉక్కపోత అయితే అట్లా నలభై మూడు డిగ్రీలు దాటేసింది. అది పరిస్థితి. మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఒక ఆరు నెలలకు ముందు జనవరి ఇరవై ఆరు ముందు వరకు కూడా మన ఎర్రకోట మీద జరిగే జెండా వందనం కార్యక్రమానికి సంబంధించి ఆయన మాటలు తీరు వేరు, ఇప్పుడు మాట్లాడే తీరు వేరు. ఎందుకంటే మొన్నటి వరకు ఉమ్మడి పౌరస్మృతి అని చెప్పి చెప్పుకొచ్చిన సందర్భంలో ఈ లౌకిక అనే పదాన్ని మొత్తం రాజ్యాంగం నుండి తొలగించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అసలు రాజ్యాంగమే మార్చేయాలని చెప్పి. ఇప్పుడు మాత్రం ఆ లౌకిక పౌరస్మృతి స్మృతి లౌకిక పౌరస్మృతి అన్ని హెడ్డింగ్లు అవే. ఇది ఆ ఆంధ్రజ్యోతి ఈ పక్క సాక్షి పేపరు, ఈ రెండు పేపర్లు కానీ మొత్తం దేశవ్యాప్తంగా అన్ని పత్రికల్లో లౌకిక అనే పదాన్ని చాలా పెద్ద ఎత్తున వచ్చింది. ప్రధానమంత్రి ఎక్కువ లౌకిక పౌరస్మృతి ఉండాలని చెప్పేసి ఇప్పుడు ఉండే ఉమ్మడి పౌరస్మృతి మతపరమైందిగా ఆయనే చెప్పుకొచ్చినారు. అంటే ఇప్పుడు మొన్నటి వరకు ఆ దేశ ప్రజల మీద మతతత్వాన్ని రుద్దాలని చెప్పి ప్రయత్నం చేసినట్టే కదా. ఈరోజు అరవై సీట్ రెండు సీట్లు తగ్గించి అధికారానికి దూరం చేసి మొత్తం వివిధ పార్టీల మద్దతుతో ఈరోజు అధికారాన్ని ఆ దేశంలో ఎలగబెడతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు స్వరం మార్చినారు, సంతోషమే. ఇప్పుడన్నా ఈ మొన్న మన సుప్రీంకోర్టు చెప్పింది కూడా అదే అనే విషయాన్ని చెప్పారు. అదే దేశానికి తక్షణ అవసరం మోదీ రాజ్యాంగం సుప్రీంకోర్టు చెప్పింది అదే. అదే విషయమే రాజ్యాంగ కార్యకర్తల నుంచి సుప్రీంకోర్టు వరకు డెబ్బై ఐదేళ్లుగా కోరుకుంది అదే. ఈ విషయం ఇప్పుడన్నా అరవై రెండు సీట్లు తగ్గిన తర్వాత అర్థమైంది. ఆచరణలో ఎట్టా ఉంటుందో విధానాలు పరంగా మనం చూడాల్సి ఉంది. ఆ అయితే పాత పాటే పాడినారు అని చెప్పి ఈ కొన్ని విషయాల్లో సంస్కరణల విషయంలో ఏమి మార్పులు రాలేదు అనే విషయం మాత్రం ఆయన మాట తీరులో కనబడుతుంది. ఆ సంస్కరణల జోరు, జమిలి ఎన్నికల ఎన్నికలు, ఏకరూప పౌరస్మృతిపై మళ్ళీ అదే పాట, ప్రజల భాగస్వామ్యంతో వికసిత్ భారత్, ఎర్రకోట బురుజు నుండి ప్రధాని మోడీ సుదీర్ఘ ప్రసంగం దాదాపు ఒక గంట సేపు పైగా కొనసాగిందంతా మాట్లాడేది. గతంలో మన ప్రధానమంత్రులు ఆ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు కానీ వీళ్ళంతా పదహైదు నిమిషాలు పద్నాలుగు నిమిషాలు మాట్లాడేవాళ్ళు. ఆ తర్వాత ఐకే గుర్జ గుజ్రాల్ గారు మాత్రమే దాదాపు యాభై ఏడు నిమిషాలు మాట్లాడినారంతా. ఆ తర్వాత ఎక్కువగా మాట్లాడేది మన నరేంద్ర మోడీ.
గారు ఎక్కువసేపు మాట్లాడినారు. ఈ ఈ తర్వాత ఇక్కడ ఆర్థిక అసమానతలకు మూలమైన నయా ఉదారవాద విధానాలను మరింత పెద్ద ఎత్తున అమలు చేస్తామని ప్రధానమంత్రి గారు చెప్పుకొచ్చినారు. పౌర సేవల నిర్వహణలో ప్రభుత్వ ప్రమేయం బాగా తగ్గించి వేస్తామని, అంటే ప్రభుత్వం నిర్వహించే సేవలన్నింటినీ తగ్గించేసి ప్రైవేట్ వాళ్ళకు అప్పగించాలనేది ప్రధానమైన ఆ ఉద్దేశంగా కనబడుతుంది. బాగా తగ్గించి వేస్తామన్నారు. పెట్టుబడిదారులకు దేశము దేశంలో పెట్టుబడులు పెట్టడానికి చాలా ఉత్సాహంతో చూపుతున్నారని, వారికి అనుకూలమైన వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత రాష్ట్రాలపై ఉందన్నారు. రాష్ట్రాలన్నింటినీ కూడా వా ప్రపంచ దేశాల నుండి వచ్చే పెట్టుబడుల్ని మనం ఆహ్వానించాల్సిందే. అయితే మన దేశ యొక్క ఆత్మగౌరవం, మన యొక్క సంపద, ఇప్పుడు విదేశాల్లో వాళ్ళ ఆదాయం ఎట్లా ఉంటుంది, అమెరికాలో ఎట్లా ఉంటుంది ఆదాయం, ఇక్కడ మనం పన్నెండు వేలు పదమూడు వేలు తీసుకుంటే ఆ మన మన దేశం నుండి ఆడికి వెళ్ళి లక్షల రూపాయల జీతాలు తీసుకుంటా ఉంటారు. అంటే మన దేశంలో ఉండే ఆ తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఆ బాగా కష్టపడిన వాళ్ళు, పడగలిగిన వాళ్ళు, వీళ్ళందరూ ఏమవుతారు, ఇక్కడ తక్కువ ఆదాయం ఉంది కాబట్టి మనం మన తెలివితేటలు పోయి విదేశాల్లో పోయి అమ్ముకుంటామని చూస్తారు. కాబట్టి అమెరికాకో లేకపోతే లండన్కో లేకపోతే మన పక్కనుండే ఖత్తరు లేకపోతే కోవిత్ ఇట్లాంటి దేశాలకి వెళ్ళిపోతున్నారు, దుబాయ్ దుబాయ్ లాంటి దేశాలకి. కాబట్టి మన యొక్క తెలివితేటలన్నీ ఆడికి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మన శ్రమని మాత్రం తక్కువ అమ్ముకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ఆత్మగౌరవం తగ్గకుండా, మన యొక్క శ్రమ విలువ తగ్గకుండా ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి అనుమతించాలి. అట్లా కాకుండా ఇక్కడ కారు చౌకగా మన శ్రమను అమ్మేసి మన తెలివితేటని విదేశాల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తునే పరిస్థితి రాకూడదు. అట్లా అట్లాంటి విధానాలు రాకూడదు అనేది ఈ పత్రిక ఉద్దేశంగా ఉంది, ప్రజాశక్తిలో వచ్చింది. అట్లా మన ప్రధానమంత్రి మోడీ పదకొండవసారి మూవెన్ల జెండాని ఎగరేశారు. అనంతరం ఎర్రకోట బురుజు నుంచి ఆయన ప్రసంగిస్తూ వికసిత్ భారత్ థీమ్ గా హర్ఘర్ తీరంగా తీరంగా పేరుతో ఘనంగా స్వతంత్ర వేడుకలు జరుగుతున్నాయని అన్నారు. దేశం కోసం పోరాడిన మహనీయులకు స్మరించుకుందామని చెప్పి చెప్పుకొచ్చినారు, గుర్తు చేశారు. ఇది మొత్తం మీద ఈరోజు ఆ ప్రధా ప్రధానమంత్రి మన ఎర్రకోట బురుజు మీద జెండా ఎగరేసి మన దేశానికి సంబంధించి విదేశాల్లో ఎక్కువ పెట్టుబడులు పెట్టడానికి మన దేశ రా లోని రాష్ట్రాలన్నీ ఆహ్వానించాలని చెప్పి చెప్పుకురావడం మనకు కనబడుతుంది. మన పక్కనే ఉన్న తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఆ తమిళనాట సీఎం ఫార్మసీలో చౌక ధరలకే మందులు స్టాలిన్ ప్రకటన. సంక్రాంతి నుంచి ప్రారంభం, మిలిటరీ సిబ్బందికి వ్యాపారం కోసం రుణాలు అని చెప్పి ప్రకటించారు. ఇక్కడ ప్రధానంగా ఏమంటే వాయనాడుకు సంబంధించి ఆ విపత్తులను రక్షించిన, ప్రాణత్యాగాలు తెగించి సేవలు అందించిన నీలగిరి జిల్లాకు చెందిన నర్సు ఏ షబీనాకు కల్పనా చావ్లా సాహస పురస్కారం అందజేశారంట. ఆ అమ్మ మొత్తం మీద చాలా సాహసోపేతంగా ఆ సేవలు అందించారు వాయనాడులోకి వెళ్ళి అని చెప్పి ఆమెకి సాహస కల్పనా చావ్లా పురస్కారం అందజేయడం జరిగింది. ఆ అదేవిధంగా మందులకు సంబంధించి చాలా చౌకగా ఇచ్చే విధంగా వెయ్యి షాపుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆ అదే మన రాష్ట్రంలో కూడా ఉంది. ముదల్వర్ మరుందగం అనే పేరుతో ఆ వెయ్యి షాపుల్ని ప్రారంభిస్తున్నారు. మన మన రాష్ట్రాల్లో కూడా గతంలో మన ముఖ్యమంత్రి గారు కూడా జనరిక్ మందుల్ని ఆ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. అయితే మన రాష్ట్రంలో ఏం పెద్ద తక్కువ అనిపించడంలే, జనరిక్ మందులు మామూలు మందులు కూడా ఒకటే రకంగా ఉంటా ఉంది. ధరల్ని ఈ మన రాష్ట్రంలో నియంత్రించాలి. ఆ రేట్లంతా కూడా సాధారణ మందులతో పోలిస్తే దాదాపు అదే స్థాయిలో కనబడుతుంది. నేను ఈ మధ్య కూడా జనరిక్ మందుల షాపుల్లో పోయి కొన్నాను, బయటకి అక్కడికి పెద్ద తేడా ఉండడంలే. జనరిక్ మందులు అంటే సగానికి సగం తగ్గాల. ప్రజాశక్తిలో ఇంకొక ప్రధానమైన వార్తగా మొదటి పేజీలో ఇచ్చారు. గిరిజనుల తరిమేసే కుట్ర, కుసులవాడ తెల్లమెట్ట కొండపై మైనింగ్ కు కేంద్రం అనుమతి, క్వార్ట్జైట్ ఖనిజ శిల తవ్వకాలతో ఆదివాసులకి జీవనానికే ముప్పు. ఆడ మామూలుగా ఈ ఖనిజాలు తవ్వడం మొదలు పెడితే ఆ చుట్టుపక్కల ఉండే గిరిజనుల్ని ఆ ప్రాంతానికి అడవులకి రానివ్వరు. కాబట్టి అక్కడుండే గిరిజనులంతా కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మైనింగ్ కానీ కొండల్ని ఇచ్చేస్తే మా బతుకు ఆధారం లేకుండా పోతుందని గిరిజనులు ఆవేదన చెందుతున్నారు. కేంద్రం జీవో సారాంశం ఇదే. కుసులవాడ సర్వే నెంబరు నూట నాలుగు ఆ ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క హెక్టార్లు తెల్లమెట్ట కొండపై క్వార్ట్జ్ జైట్ ఖనిజ శిలా తవ్వకాలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీని మీద గ్రామ సభలు అదేవిధంగా ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని చెప్పారు. ఈ పరిస్థితుల్లో ప్రజలు అక్కడుండే ఆ గిరిజనులు దీన్ని వ్యతిరేకిస్తూ ఆవేదన వ్యక్తం చేయడం అనేది కనబడుతుంది. కాబట్టి ప్రజలు ఆ యొక్క మనోభావాల్ని అర్థం చేసుకొని ప్రభుత్వాలు వ్యవహరించాలి. అట్లా కాకుండా ఏకపక్షంగా చేస్తే మాత్రం ప్రజలకి గిరిజనులకి తిప్పలు తప్పు. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ నందం.